మీరు చూస్తున్న ఈ పాత కెమెరా ఇది కేవలం ఒక వీడియో రికార్డింగ్ పరికరం కాదు. సాంకేతిక చరిత్రలో ఇది ఒక వింత, ఒక రహస్యం. 1998లో సోనీ సంస్థ సుమారు 7 లక్షల క్యామ్ కార్డర్లను మార్కెట్లోకి విడుదల చేసింది. ఇవి సాధారణంగా వీడియో రికార్డ్ చేసేందుకు మాత్రమే ఉపయోగపడతాయి. అయితే ఈ క్యామ్ కార్డర్ల తయారీలో ఒక చిన్న పొరపాటు జరిగింది. ఇన్ఫ్రారెడ్ కిరణాలను గుర్తించే ఒక సాంకేతిక లోపం ఈ కెమెరాలలో ఉండిపోయింది. సాధారణంగా చీకటిలో వస్తువులను చూడటానికి ఈ ఇన్ఫ్రారెడ్ టెక్నాలజీ ఉపయోగపడుతుంది. కానీ ఈ కెమెరాలలో అది పగటిపూట కూడా పనిచేసేలా తయారైంది. అవి బట్టల గుండా కూడా చూడగలిగేవి. అయితే ఇది పట్టు వస్త్రాలపై పనిచేయదు. ఈ సమస్యను గుర్తించిన వెంటనే సోనీ సంస్థ ఆ కెమెరాలను తిరిగి వెనక్కి తీసుకుంది. కానీ అప్పటికే లక్షల కొద్దీ కెమెరాలు ప్రజల చేతుల్లోకి వెళ్ళిపోయాయి. ఈ పొరపాటుతో తయారైన కెమెరాలు సాంకేతిక ప్రపంచంలో ఒక చర్చకు దారితీశాయి. ఇది కేవలం ఒక సాంకేతిక లోపం మాత్రమే కాదు, అప్పటి వరకు ఊహించని ఒక ఆవిష్కరణ. దీనిని ఒక కెమెరా పొరపాటుగా గుర్తించింది. ఒక సాధారణ సాంకేతిక లోపం ఒక ఊహించని ఫలితానికి ఎలా దారితీసిందో చెప్పటానికి ఇది ఒక ఉదాహరణ. ఇది మనందరికీ ఒక విషయం నేర్పుతుంది. కొన్నిసార్లు అత్యుత్తమ ఆవిష్కరణలు మనం అనుకోని విధంగా ఒక పొరపాటు నుంచి కూడా పుట్టవచ్చు.